ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లో భాగంగా తాజాగా Royal Challengers Bengaluru versus Lucknow Super Giants మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో బాగా రాణించిన బెంగళూరు జట్టు ఆటగాడు జితేష్ శర్మ వల్లనే క్వాలిఫైయర్ వన్లోకి బెంగళూరు జట్టు వెళ్ళింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఆడుతున్న సమయంలో, అంటే ఆ ఇన్నింగ్స్ చేస్తున్న సమయంలో బౌలర్ దిగ్వేష్ రతి మరో రచ్చకు దారితీశాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లో భాగంగా మంగళవారం రోజున లక్నో అలాగే బెంగళూరు జట్టు మధ్య జరిగిన మ్యాచ్లో దిగ్వేష్ వద్ద ఒక బంతుంది, అంటే తన దగ్గర బంతుంది. తను చాలా పెద్ద కుట్రకు తెరలేపాడు. మ్యాన్ క్యాండింగ్ చేసి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు కెప్టెన్ జితేష్ శర్మను అవుట్ చేయాలని ప్లాన్ వేశాడు. నాన్ స్ట్రైక్ ఎండ్ లో ఉన్న జితేష్ శర్మను క్రీజ్ నుంచి బయటకు రాగానే బౌలింగ్ చేస్తున్న దిగ్వేష్ రతి వెంటనే వికెట్లను బాధేశాడు. దీంతో థర్డ్ ఎంపైర్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. మ్యాన్ క్యాండింగ్ కారణంగా జితేష్ కుమార్ అవుట్ కాడని not out అంటూ ప్రకటించాడు. దీనికి కారణం ఉంది. ఎందుకనంటే ఐసీసీ రూల్స్ ప్రకారమే థర్డ్ ఎంపైర్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. అసలు రూల్ ఏంటి అనేది కనుక చూసినట్టయితే బంతిని పూర్తిగా వదిలిన తర్వాత మాత్రమే మ్యాన్ క్యాండింగ్ చేయాల్సి ఉంటుంది. Thirty eight point three point one point one అనే రూల్ ప్రకారం ఖచ్చితంగా బౌలర్ పూర్తిగా తన చేతిలో ఉన్న బంతిని రిలీజ్ చేసేదాకా వెళ్ళాలి. అప్పుడు మ్యాన్ కైండింగ్ ఖచ్చితంగా అవుట్ అవుతుంది. కానీ జితేష్ శర్మ విషయంలో దిగ్విజయ్ అలా చేయలేదు. బౌలింగ్ వేయకుండానే తను క్రీజ్ నుంచి బయటకు రాగానే ఫట్ ఫట్ వికెట్లు గిరా చేశాడు. అలా జరిగితే అసలు అది పరిశీలనలోకి రాదు. థర్డ్ ఎంపైర్ రూల్స్ ప్రకారం not out అని ప్రకటించాడు. మ్యాన్ కైండింగ్ ముందు కూడా జితేష్ జితేష్ జితేష్ను అవుట్ చేయాలని చెప్పేసి దిగ్వేష్ కోరుకున్నాడు దిగ్వేష్ కోరుకున్నాడు అనమాట. అది నో బాల్ అయింది.